ఇప్పుడు ఏపీలో 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అయిన పరిస్థితి. R. Krishnayya BJP నుంచి ఆయనను రాజ్యసభకు పంపుతారని చెప్పేసి చర్చ నడుస్తుంది. ఒకవేళ అదే జరిగితే దీని వెనుక BJP ఎటువంటి స్కెచ్ వేసిందని అనుకోవచ్చు ఆర్ కృష్ణయ్యను ఒకవేళ రాజ్యసభకు పంపితే?
ఏముంది ఇందులో స్కెచ్ ఏముంటుంది అప్పుడు? ఇప్పుడు అక్కడ ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళు వచ్చేశారు. మోపిదేవి వెంకటరమణరావు, బీడా మస్తాన్ రావు, లేకపోతే ఆర్ కృష్ణయ్య. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి మనం చూసినట్లయితే ఆర్ కృష్ణయ్యకి అయితే 4 ఏళ్ల సభ్యత్వం ఉంది. ఇంకా 4 ఏళ్ల పాటు సుదీర్ఘకాలం సభ్యత్వం ఉన్నా కూడా నువ్వు వద్దు, నీ పార్టీ వద్దు అని చెప్పి వాళ్ళు రాజీనామా చేసేసి వెళ్ళిపోయారంటే, వాళ్ళే కాదు ముగ్గురు ఎమ్మెల్సీలు కౌన్సిల్ వాళ్ళు రాజీనామా చేశారు. బల్లి కళ్యాణ్ చక్రవర్తి, తర్వాత వీళ్ళంతా రాజీనామా చేసినా కూడా మరి ఇప్పుడు ఆ 3 రాజ్యసభకి మళ్ళా వచ్చాయి. షెడ్యూల్ ప్రకటించింది. తెలుగుదేశం 2 స్థానాలు, మిత్రపక్షం 1 స్థానం కైవసం చేసుకునే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మూడిట్లో ఇవాళ బీజేపీకి ఇస్తారా జనసేనకి ఇస్తారా అనుకున్నారు. ఆ ఒకటో స్థానం, 2 BJP, 2 Telugu Desam అన్నారు. దానికి కూడా రకరకాలుగా బీడా మస్తాన్ రావే మళ్ళా అవుతారు, కొత్త క్యాండిడేట్ మరొకటిలో వస్తున్నారని తెలుగుదేశం నుంచి అంటున్న నేపథ్యంలో ఢిల్లీ పర్యటన ఎవరు? పవన్ కళ్యాణ్. మొన్న మనం చూసాం, ఒక 3 రోజులు అక్కడే మకాం వేసి కేంద్ర మంత్రులని కలిసిన దాంట్లో జనసేనకు రాజ్యసభ ఇస్తారని కూడా అనుకున్నారు. నాగబాబు కూడా అతను ఏదో క్యాండిడేట్ అన్నట్టుగా అనుకున్న దాంట్లో నాగబాబు ఖండించాడు. ఏది, నేనేం పదవులు ఆశించట్లేదు, గతంలో కూడా టీటీడీ బోర్డు చైర్మన్ నన్నే అన్నారు, ఇప్పుడు రాజ్యసభ నన్నే అంటున్నారంటూ నేను ఇవాళ దేశం కోసం పార్టీ కోసం తప్ప పదవుల కోసం కాదని నాగబాబు అన్న నేపథ్యంలో ఇప్పుడు ఆ ఒక పోస్టు బీజేపీకే ఇస్తున్నారని BJP తరపున రాజ్యసభకి వెళ్ళే అభ్యర్థి ఆర్ కృష్ణయ్య అంటున్నారు. అవ్వచ్చు, ఎందుకంటే ఆయన బీసీ నాయకుడు, బీసీ ఉద్యమ పోరాటంలో ఆయన మనం చూసాం ఆర్ కృష్ణయ్య, ఆయన ఎదుగుదల, ఆయన ప్రస్థానం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇవాళ అతనేంటి మరి జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ కూడా అడిగాడు అన్నారు. రాజ్యసభకి BJP నుంచి ఎవరో మంత్రులు, కేంద్ర మంత్రులు అవుతారు, ఆయన ఏదో జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ అంటున్నారు, మళ్ళీ ఆర్ కృష్ణయ్య BJP అభ్యర్థి అంటున్నారు. కొద్ది రోజుల్లో స్పష్టత వస్తుంది వీటన్నిటికి కూడా.